అందరికీ నమస్కారం. స్టార్ బ్యాటర్ రోహిత్ శర్మ పైన ఇప్పుడు పలు రికార్డులు ఊరిస్తుందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత టీ ట్వంటీ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటించినటువంటి మన రోహిత్ శర్మ ఇక అదే కాకుండా తన పదిహేడు సంవత్సరాల కెరీర్లోనే మరి కెప్టెన్గా గత నాలుగు సంవత్సరాల నుంచి టీమిండియాకి టెస్టుకు, అదేవిధంగా వన్డేకి, అదేవిధంగా టీ ట్వంటీ మ్యాచ్లకు వహిస్తున్నటువంటి రోహిత్ శర్మ అయితే గత రెండు వేల ఇరవై మూడు నాడు తప్పకుండా టీమిండియాను వన్డే వరల్డ్ కప్లో ఫైనల్కి చేర్చి అద్భుత ఆటతీరుతో అదరగొట్టిన రోహిత్ శర్మ ఫైనల్లో త్రూట్లో కప్పు మిస్ అయినప్పటికీ ఆ బాధను మరి ఎనిమిది నెలలకు తీరే ముందుకే మరి కప్పును అందించాడు టీ ట్వంటీ ప్రపంచ కప్పు. ఇక ఈ క్రమంలో చాలామంది అభిమానులు ఎంతో మరి ఆనందం వ్యక్తం చేసుకుంటారు. ప్రపంచంలో ఉన్నటువంటి క్రికెట్ ఫ్యాన్స్, ముందుగా భారతీయ క్రికెట్ ఫ్యాన్స్ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో తనకు మరి ఊరిస్తున్న రికార్డు ఒకసారి చూసుకున్నట్టయితే వన్డేలో ఇప్పటివరకు మన రోహిత్ శర్మ రెండు వందల యాభై ఏడు ఇన్నింగ్స్లో మూడు వందల ముప్పై ఒకటి సిక్స్లు కొట్టి మన క్రిస్ గేల్ను దాటిండు, సమానంగా ఉన్నాడు. ఇక ఈ క్రమంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో వన్డే మరి మ్యాచ్లు ఆడడం ఉండదు కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మరి ఆడబోయేటువంటి ఇంగ్లాండ్ పైన జరిగినటువంటి మూడు వన్డేల మ్యాచ్, అదేవిధంగా మరి ఛాంపియన్ ట్రోఫీలో ఉన్నటువంటి మ్యాచ్లకు మన రోహిత్ శర్మ తప్పకుండా ఈ ఫిట్ను సాధించి ఇప్పటివరకు మూడు వందల యాభై పైన మ్యాచ్లు ఆడినటువంటి మన షహీద్ ఆఫ్రిది రికార్డును మూడు వందల మరి యాభై ఏడు సిక్స్లు ఉన్నటువంటి వన్డేలో ఈ రికార్డును సమం చేస్తారని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు. ఇదొక ఘనత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు టీమిండియా తరపున ఆడినటువంటి మరి ఎందరో మహామహా క్రికెటర్లు, అదేవిధంగా బ్యాట్స్మెన్లు ఎవరు కూడా మరి వన్డేలో ఇన్ని సిక్స్లు కొట్టలేదు. అయితే టీ ట్వంటీలో ప్రస్తుతం నెంబర్ వన్గా ఉన్నటువంటి సిక్స్లలో రోహిత్ శర్మ అదేవిధంగా వన్డేలో కూడా ఈ ఫిట్ను సాధించాలని చెప్పి ఆ ఫిట్ను సాధించడంలో తను ఎలాగైనా కూడా సాధించాలని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.